సింహరాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున మీ ఇంట్లో జరిగేది ఇదే ఒక అద్భుతమైన రహస్య ఫలితం అండి. ఎన్నో రకాల కీలక సంఘటనలు జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. రేపు మీ ఇంట్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. అలాగే ఈ సింహరాశి వారికి రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, అదృష్ట సంఖ్య ఏమిటి, అదృష్ట రంగు ఏమిటి, అలాగే దాంపత్య జీవిత పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా విద్యార్థులకు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. సింహరాశి వారు ఎప్పుడు కూడా అందరిలాగా ఆలోచించేటువంటి మనస్తత్వం కాదండి, చాలా భిన్నంగా ఆలోచిస్తారు. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటవ పాదంలో పుట్టినటువంటి వారిని సింహరాశి వారి కిందికి పరిగణించబడతారు. సింహరాశి వారి మనస్తత్వం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుందండి. గౌరవ ప్రతిష్టలకు ప్రాధాన్యం అయితే చాలా ఇస్తారు. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. కొంచెం మొండితనం, కానీ వీరి మనసు మాత్రం చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగులు వచ్చేసి పసుపు, బంగారు రంగు, నారింజ రంగు అండి. కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి ఒకటి మరియు తొమ్మిది. ఈ యొక్క సింహరాశి వారికి కుటుంబ పరిస్థితి రేపటి రోజున ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ఇంట్లో స్నేహభావం, ఆనందం పెరుగుతుందండి. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. పెద్దల సహాయం, ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఒక మంచి శుభవార్త ఇంట్లో వినిపించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా అప్పుల బాధతో బాధపడే వారికి రేపటి రోజున ఎలా ఉందంటే కనుక, అప్పుల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి రేపటి రోజున కొంత ఉపశమనం అయితే తప్పకుండా లభిస్తుందండి. డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారికి స్నేహితులు, బంధువులు లేదా పెద్దల ఆశీర్వాదం ద్వారా ఆర్థిక సహాయం దొరికే అవకాశం అయితే ఉంటుంది. అప్పులు తీరడానికి కొత్త మార్గాలైతే కనిపిస్తాయండి. ఆర్థికంగా కొంత ఊరటనిచ్చే రోజు అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక సింహరాశి వారికి రేపు కుటుంబ సౌఖ్యం, ఆర్థిక సహాయం, అప్పుల బాధతో కొంత ఉపశమనం పొందే రోజని చెప్పవచ్చు. రేపటి రోజున వృత్తిపరంగా ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారికి రేపు గౌరవం, గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. మీ ప్రతిభను గుర్తు ఇతరులు గుర్తించే సమయం అండి. మీ నిర్ణయాలకు చాలా విలువనిస్తారని కూడా చెప్పుకోవచ్చు. కొంతమందికి కొత్త పనులపై ఆహ్వానం రాకపోవచ్చు. ఉద్యోగపరంగా రేపటి రోజున ఉన్న ఉద్యోగంలో పదోన్నతి లేదా అదనపు బాధ్యతలు రావచ్చు. పై అధికారులు మీ పనిని ప్రశంసిస్తారండి. కొంతకాలంగా ఎదురు చూస్తున్న మంచి సమాచారం మీకు రాబోతుంది. సహచరులతో చిన్న చిన్న విభేదాలు వస్తే వెంటనే పరిష్కరించుకోండి. అలాగే వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యాపారులకు లాభదాయకమైన అవకాశాలు కనిపిస్తున్నాయండి. కొత్త కాంట్రాక్టులు లేదా కొత్త కస్టమర్లు రావచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో నమ్మకం తప్పకుండా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి ఫలితం అయితే వస్తుంది. విద్యార్థులకు రేపటి రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చదువులో ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి. పరీక్షలు, కాంపిటీషన్లు రాసేవారికి మంచి ఫలితాలు రావచ్చు. గురువులు, తల్లిదండ్రుల సహాయం ఎక్కువగా లభిస్తుంది. ఉన్నత చదువులు చేయాలనుకునే వారికి అవకాశాలు తెరుచుకుంటాయని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే సింహరాశి వారికి రేపు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యారంగం అన్ని విషయాల్లో శుభ శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే దాంపత్య జీవితంలో రేపటి రోజున చిన్న చిన్న అసౌకర్యాలు తొలగి సౌఖ్యం పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇది మంచి రోజని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటారండి. దాంపత్య జీవితంలో స్నేహం, అనుబంధం, ఆనందం పెరుగుతుంది. వైవాహిక జీవితపరంగా వివాహితులకు పెద్ద ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. కొంతకాలంగా చిన్న చిన్న విభేదాలు సర్దుమణుగుతాయండి. భార్యాభర్తల మధ్య నమ్మకం, బంధం బలపడుతుంది. కొత్తగా వివాహమైన వారికి మరింత సంతోషం, ఆనందం కలిగే రోజని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ప్రేమికులకు ఇది అనుకూలమైన రోజండి. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు కోరుకున్న వ్యక్తి మంచి సానుకూల స్పందన మీకు తప్పకుండా కలుగుతుంది. కొంతమంది కొత్త ప్రేమ సంబంధం ప్రారంభించవచ్చు. సీక్రెట్గా ప్రేమలో ఉన్న వారికి రేపు మంచి సంకేతాలు రావచ్చు. అలాగే ఆరోగ్యపరంగా రేపటి రోజున ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించవండి. పాత చిన్న చిన్న అలసట, తలనొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు రావచ్చు. ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానము లేదా ప్రాణాయామం చేయడం చాలా మంచిది. రక్తపోటు, షుగర్ ఉన్నవారు నియమితంగా జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ప్రయాణాల పరంగా రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగము లేదా వ్యాపార కారణంగా చేసే ప్రయ ప్రయాణాలు లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో చేసే చిన్న టూర్ సందర్శనలో ఆనందం ఉంటుంది. పొడవైన ప్రయాణాలకు అంటే దూర ప్రయాణాలకు అయితే ముందు తయారీ లేదా జాగ్రత్తలు చాలా అవసరమని కూడా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి రేపు ఆరోగ్యం సాధారణం, ప్రయాణాలు అనుకూలం అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఎప్పటి నుంచో పట్టినటువంటి దరిద్రం పోవడానికి కొన్ని పూజలు, పరిహారాలు, దానాల గురించి తెలుసుకుందామండి. సింహరాశి వారికి అధిపతి గ్రహం సూర్యుడు కాబట్టి సూర్యకృప ఉంటే దరిద్రం తొలగి ఐశ్వర్యం, ఆరోగ్యం, గౌరవం కలుగుతాయండి. పూజలు వచ్చేసి ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి పూజ తప్పకుండా చేసుకోండి. ఉదయం సూర్యోదయ సమయంలో అరుణోదయం, గాయత్రి మంత్రం లేదా ఆదిత్య హృదయ పారాయణం తప్పకుండా చేసుకోండి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తూర్పు దిశగా నిలబడి జలార్పణం అంటే ఆర్జ్య ప్రదానం చేయాలి. నీళ్ళలో కొద్దిగా ఎర్ర కుంకుమ లేదా ఎర్ర పువ్వు వేసి సూర్యుడికి సమర్పించాలి. అలాగే ఈ సింహరాశి వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక రహస్యమైన శుభవార్త రేపు మీ ఇంట్లో వినిపించే అవకాశం బలంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు లేదా బంధువుల ద్వారా శుభవార్త రాక అవకాశం ఉంటుందండి. కొత్త పనుల ఆరంభం, వివాహం, నిశ్చితార్థం, సంతానం లేదా ఆర్థిక సహాయం వంటి ప్రత్యేక శుభ సూచనలు రావచ్చు.
చాలా కాలంగా ఆలస్యం అవుతున్న ఒక విషయం రేపటితో ముందుకు కదులుతుంది. పెద్దల ఆశీర్వాదం, దేవుడి కృప మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి రేపు మీ ఇంట్లో ఆనందం, సంతోషం నింపే ఒక రహస్యమైన శుభవార్త వచ్చే రోజు అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి కొన్ని పూజలు, దానాల గురించి కూడా ఇంకొన్ని తెలుసుకుందాం. రేపు తప్పకుండా మీరు ఉపవాసం ఉండడం చాలా శ్రేయస్కరం అండి. ఆలయంలో లేదా ఇంట్లో నవగ్రహ పూజ చేసుకోవాలి. పితృదేవతలకు పితృతర్పణం శ్రద్ధ చేయడం దరిద్ర నివారణకు సహకరిస్తుంది. రుద్రాభిషేకం, ఆదిదేవుడైన శివుడికి అభిషేకం చేస్తే సూర్యదోషం తప్పకుండా తగ్గుతుంది. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు, దానాల గురించి తెలుసుకుందాం. సూర్యనారాయణ స్వామి వారికి ఆర్జ్యం ఇవ్వాలి. అంటే నీటిలో ఎర్ర కుంకుమ, ఎర్రటి పుష్పాలు వేసి సూర్యుడికి సమర్పించాలి. హనుమాన్ ఆలయంలో సుందరకాండ పారాయణం చేయడం చాలా శ్రేయస్కరం. శివాలయంలో బిల్వపత్రాలు సమర్పించి రుద్రాభిషేకం చేయాలి. ఆది శంకరాచార్య రాసిన ఆదిత్య హృదయం పారాయణం చేస్తే దరిద్ర నివారణ తప్పకుండా కలుగుతుంది. పరిహారాలు వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆవుకి గడ్డి లేదా పండ్లు గోవులకు పెట్టాలి. పితృదేవతల శాంతి కోసం అమావాస్య రోజున దర్పణం చేయడం చాలా ముఖ్యం, మంచిది కూడాను. తర్పణం చేయడం వలన ప్రతి ప్రతి వారం అంటే ఒకరోజు ప్రత్యేకంగా గురువారం లేదా ఆదివారం నూనె దీపం హనుమాన్ ఆలయంలో వెలిగించాలి. కొన్ని దానాల గురించి కూడా తెలుసుకుందాం. పేదలకు గోధుమలు, ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పువ్వులు దానం చేయాలి. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం శుభ ఫలితాలు ఇస్తుందండి. అవసరమైన వారికి ఆహారం, నీటి సదుపాయం తప్పకుండా చేయాలి. రేపటి రోజున గుడిలో ఎర్ర చందనం, ఎర్ర పువ్వులు సమర్పించి దానం చేయాలి. అలాగే సింహరాశి వారికి దరిద్ర నివారణ కోసం సూర్యుని పూజ, హనుమాన్ సేవ, శివారాధనతో పాటుగా దానం, ధ్యానం, పాజిటివ్ ఆలోచనలు చాలా శ్రేయస్కరం. ఇవి చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి కుటుంబ సౌఖ్యం, శాంతి, శ్రేయస్సు తప్పకుండా కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారికి రేపు మీ ఇంట్లో అదృష్టం తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కొన్ని సంఘటనలు మీరే ఆశ్చర్యపోయేలా చేస్తాయన్నమాట. మీ ఇంట్లో జరగబోయే కొన్ని శుభ సంఘటనల గురించి తెలుసుకుందాం. చాలా కాలంగా ఎదురు చూసిన ఒక శుభవార్త అకస్మాత్తుగా వినిపిస్తుందండి. కుటుంబంలో శుభకార్యం ప్రారంభ సూచనలు కావచ్చు. కొందరికి ఆర్థిక సహాయం లేదా అనుకోని డబ్బు కూడా లభించవచ్చని కూడా చెప్పుకోవచ్చు. సంతానం, వివాహం, పదోన్నతి వంటి విషయాల్లో శుభ సూచనలు వస్తాయి. షాక్ అయ్యే సంఘటనలు ఏంటంటే కనుక అసలు మీరు ఊహించని చోట నుండి ఒక ఆశ్చర్యకరమైన సహాయం మీకు లభిస్తుందండి. ఎవరో అనుకోని వ్యక్తి మీకు మంచి వార్త లేదా మద్దతు ఇస్తారనమాట. కుటుంబంలో గోప్యంగా ఉంచిన ఒక శుభరహస్యం బయటకు వస్తుంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆర్థికంగా ఒత్తిడిలో ఉన్న వారికి అనుకోని ఊరట లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున ఈ సింహరాశి వారికి అదృష్టం తలుపు తట్టి ఇంట్లో శుభవార్తలు, ఆశ్చర్యపరిచే సంఘటనలు జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని పూజలు, పరిహారాలు, దానాలు ఇవన్నీ మీరు రేపు రేపటి రోజున పాటిస్తూ సూర్య భగవానుడికి పూజ చేసుకొని మీరు మంచిగా ఉంటే కనుక, అంటే నేను చెప్పినటువంటి మీరు చేస్తే కనుక తప్పకుండా మీకు సమస్యలు ఏవైనా ఉన్నా అవన్నీ తొలగిపోయి మీరు ఎన్నో రకాలైనటువంటి అద్భుత ఫలితాలను అయితే తప్పకుండా మీరు పొందుతారని కూడా చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సింహరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.